హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Trendline variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఉపయోగపడదు. ఈ కారు సేలింగ్కి అయితే మన దగ్గరికి అయితే వచ్చిందండి, అమ్మకానికి మన దగ్గరికి అయితే వచ్చింది. మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలంటే, అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కారు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మళ్ళొకసారి చెప్తున్నాను, తెలంగాణ కార్లు కానీ ఆంధ్ర కార్లు కానీ ఒక 10 నుంచి 20 వేల రూపాయలు మైనర్ రిపేర్లు పనులు అనేవి ఉంటాయండి. అవి చేయించుకోవాల్సి ఉంటుంది. నా దగ్గర కాదు, బయట ఎక్కడ కొన్నా కూడా ఉంటాయి. నేను ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగానే ముందే చెప్తున్నానండి. అవి అయితే సెకండ్ హ్యాండ్ కారు ఎప్పటికైనా సెకండ్ హ్యాండ్ కారే అండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఇంజన్ పరంగా నెంబర్ 1 ఉంది, బాడీ పరంగా కూడా కారు బాగుంది. 1,00,000 రూపాయలు కడితే చాలు, మిగతాది ఫైనాన్స్ చేపిస్తాను. మన car Bazaar location Telangana state Khammam bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు దాదాపు 30 నుంచి 40 కార్లు సేలింగ్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. రెండు ఈకోస్పోర్ట్లు అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. Ford EcoSport Trendline variant 2016 car, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1,13,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కారు అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే కారు 4 టైర్స్ కూడా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అయితే జరిగాయి, అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా గీతలు కూడా మైనర్గా ఉన్నాయి. బ్లాక్ కలర్ కారు, లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ అయితే లేదు ప్రస్తుతానికి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ అనేది చిట్లిందండి, గ్లాస్ అనేది కనపడుతుంది కానీ ఒకవేళ మీరు మార్పించుకోవాలంటే మార్పించుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 4,60,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ కూడా కొద్దిగా ఉంది. ఒకవేళ మీరు ఫైనాన్స్లో కావాలనుకున్నా కూడా, లోన్ కావాలన్నా కూడా 1,00,000 రూపాయలు కడితే చాలు, నేను మిగతాది లోన్ చేయించిస్తాను మీకు ఈ కారుకి. ఫ్రెండ్స్, ఈ కారు ధర 4,60,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport Trendline variant, black colour car, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. మైనర్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒక 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ పర్ఫెక్ట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. హెవీగా మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70-80% టైర్స్ ఉన్నాయి. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చూడొచ్చండి. అలాగే పేస్టింగ్ కూడా, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కంపెనీ లేబుల్తో కార్ అయితే ఉంది, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్, టైర్స్ చూసుకున్నట్లయితే 70-80% టైర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ABS అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా వర్కింగ్లో అయితే ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. 1,13,000 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే చూడొచ్చు, క్లస్టర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు, ఇంజన్ చూపిస్తాను. 4 పవర్ విండోస్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. లైట్గా బానెట్ కొద్దిగా ఇక్కడ లైట్గా వర్క్ అయితే జరిగిందండి, అది పెద్ద విషయం కాదు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. బ్యాటరీ కూడా రీసెంట్గా వేపించారు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ, కొత్త బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS అయితే ఉందండి. Ford EcoSport Trendline variant అండి. 1,13,000 కిలోమీటర్లు తిరిగింది. Second owner car. ఈ కారు ధర 4,60,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.